బీజేపీ దళితజాతి వ్యతిరేక పార్టీ అని, ఎన్నికల కోసమే ఆ పార్టీ కపట నాటకాలు ఆడుతున్నదని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి మండిపడ్డారు. మాదిగ శక్తి ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కమాన్ నుంచి అయ్యప్ప ఆలయం మీదుగా బస్టాండ్ వరకు డప్పు మహిళా కళాకారులతో పెద్ద ఎత్తున ర్యాలీ తీశారు. అనంతరం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహం సమీపంలో ఏర్పాటు చేసిన సభలో పిడమర్తి రవి మాట్లాడారు. బీజేపీ అణగారిన వర్గాల ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందని, అధికారంలోకి రాగానే ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ చేస్తామని చెప్పినా నేటికి చేయలేదని మండిపడ్డారు. జనాభా తమాషా ప్రకారం అన్ని రాజకీయ పార్టీ నాయకులు పెద్దపల్లి, వరంగల్ పార్లమెంట్ స్థానాల టికెట్లు మాదిగలకు మాత్రమే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
చంద్రశేఖర్ అన్న గారు చెప్పినట్టుగా ఈ పెద్దపల్లి పార్లమెంట్ ఏర్పడ్డ నాటి నుంచి కాంగ్రెస్ పార్టీ మాదిగలకు సీట్ ఇవ్వలేదు. దయచేసి మేమందరం కూడా ఎన్నికలకు ముందు గజ్జల కాంతం గారు, నేను అందరం కాంగ్రెస్ పార్టీలో చేరినాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మాదిగల ఆకాంక్ష అయినటువంటి ఏబిసిడి చేస్తున్న ఉద్దేశంతో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఎందుకంటే ఇది సెక్యులర్ పార్టీ. ఈ పార్టీలో అన్ని మాట్లాడుకోవచ్చు, మనం టికెట్ అడగొచ్చు, డిమాండ్ చేయొచ్చు, సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి డిమాండ్ చేయొచ్చు, మనం విజ్ఞప్తి చేయొచ్చు, మనం అటువంటి అవకాశం ఉంటది. కానీ ఇక్కడ ఒక పెద్ద తప్పు జరగబోతుంది అమ్మా. బీజేపీ పార్టీ వాళ్ళు ఏమంటారంటే ఎప్పుడు ఈ రిజర్వేషన్లు ఎత్తేయాలని మాట్లాడేటోళ్ళు వాళ్ళు. ఆ రిజర్వేషన్లు ఎత్తేస్తే మన పిల్లగాళ్లకు సీట్లు రావు, ఉద్యోగాలు రావు. మనకి ఎక్కడ బతకనీయకుండా చేసేటోళ్ళు పది శాతం మంది కోసమే పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, తొంభై శాతం మంది కోసం పనిచేసే పార్టీ. అటువంటి అప్పుడు బీజేపీ పార్టీ వైపున మనం ఉంటే శివుని మెడలో పాము వేసుకుని తిరిగినట్టే మనం. అది ఎప్పుడు తాటేస్తుందో మనకు తెలియదు. అంత ఘోరమైన పార్టీ. భారతదేశంలో దళిత జాతికి వ్యతిరేకంగా నిలబడ్డటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. వాళ్ళకి ఇదే పని, దళితులను చంపుదామా, ముస్లింలను చంపుదామా, క్రైస్తవులు చంపుదామా, గిరిజనులు చంపుదామా.